హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. మరో ఈజీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా ఈజీ అంటే ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది. పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి poha రెసిపీ. Poha అంటే రెగ్యులర్గా అందరూ చేసే poha రెసిపీ అయితే కానే కాదండి. చాలా కొత్తగా ఒక కొత్త రుచితో నేను ట్రై చేశాను. ఇది ఎక్స్పెరిమెంట్ poha రెసిపీ అన్నమాట. ఇది బ్రేక్ఫాస్ట్ గాను బాగుంటుంది, ఉపవాసాలు ఉన్నప్పుడు బాగుంటుంది, నైట్ డిన్నర్ కూడా చాలా బాగుంటుందండి. ఆకలైనప్పుడు అలా కొద్దిగా చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. అయితే నా నైఫ్ కాస్త కొంచెం షార్ప్నెస్ తగ్గింది, దానికి సానబడుతున్నానండి. ఇలాంటిది మీరు కూడా కొని పెట్టుకుంటే అప్పుడప్పుడు వారానికి ఒకసారి మన నైఫ్ సానబెట్టుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఆన్లైన్లో రకరకాలుగా దొరుకుతాయి. నేను ఐకియాలో తీసుకున్నాను. చాలా షార్ప్ అయిపోతుంది నైఫ్. ఎలాంటి నైఫ్స్ అయినా కూడా మనం సానబెట్టుకోవచ్చు అనమాట. ఈరోజు నేను poha రెసిపీకి కొంచెం ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. వెజిటబుల్స్ అన్నీ చాలా సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. ఉల్లిపాయ ఒకటి కట్ చేశాను. ఉల్లిపాయ లేకపోయినా కూడా ఈ రెసిపీ బాగుంటుంది. అయితే ఉల్లిపాయ వాడితే చాలా చట్పటీగా చాలా సూపర్గా ఉంటుంది. ఉపవాసాలు చేసేటప్పుడు ఉల్లిపాయ పక్కన పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక్క టమాటో అది కూడా సన్నగా కట్ చేశాను. ఆ తర్వాత ఈరోజు స్పెషల్ ఏంటి అంటే పుదీనా పుదీనా poha అన్నమాట. అన్నిటినీ మొదటే కడిగేశాను. తర్వాత వెనక ఉండే పుదీనాకి కాడలు పక్కన పెట్టేసి సన్నగా కట్ చేశాను. చిన్న చిన్న లేత కాడలతో పాటు కట్ చేశాను. అవి కూడా సన్నగా కొత్తిమీరలాగా కట్ చేసుకోవాలి. అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈ పుదీనాతోనే చాలా సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట పోహాకి. మన తెలుగు రాష్ట్రాల్లో poha రెగ్యులర్గా తినడం చాలా తక్కువే, కానీ ఇది చూసాక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఈ రెసిపీ కూడా చేరిపోతుందన్నమాట. అంత బాగుంటుంది. కొంచెం పచ్చిమిరపకాయలు కూడా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత రెండు కప్పుల పోహాని మనము కొలుచుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్కి రెండు కప్పులు వేస్తే ముగ్గురికి వస్తుందండి. Poha కొంచెం చేసినా కూడా చాలా ఒదుగుతుందన్నమాట. అంటే ఒదుగుతుందంటే ఎక్కువ అవుతుందన్నమాట మా భాషలో. రెండుసార్లు కడిగేసి నీళ్లు పక్కన పెట్టేసి అలాగే కప్పులో పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు పుదీనాని మిక్సీ జార్లో తీసుకొని మనము మిక్సీకి వేసుకోవాలి. అయితే పేస్ట్ లాగా అవసరం లేదు, జస్ట్ మిక్సీకి వేస్తే చాలు. నీళ్ళు కూడా వేయక్కర్లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక బాణలు పెట్టేసి అందులోకి నూనె వేసుకోవాలి. నూనె మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు, మోడరేట్గా నూనె వేసుకోవాలి. రెండు స్పూన్ల నూనె వేసాను.
ఆ తర్వాత కొంచెం దండిగా శనగపప్పును వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి poha తినేటప్పుడు అలా మన పంట కింద వస్తూ ఉంటే చాలా బాగుంటాయండి. అలా శనగపప్పు చాలామందికే ఇష్టం అనమాట, పోపులో వేయించిన శనగపప్పు. ఆ తర్వాత కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కంపల్సరీ. ఈ పోహాలోకి గార్లిక్ అస్సలు వేయొద్దండి, poha టేస్టే రాదు, గార్లిక్ టేస్ట్ ఒక్కటే వస్తుంది. poha లైట్ పదార్థం కదా, కాబట్టి అవసరం లేదు. ఆ తర్వాత మనం మిక్సీకి వేసిన ఈ పుదీనా పేస్ట్ని ఇందులోకి వేసి మరీ కొంచెం బాగా వేయించుకోవాలి. ఒక్క వన్ మినిట్ వేయిస్తే చాలు, ఆకు కదా త్వరగా బాగా వేగుతుంది, మంచి వాసన వస్తుంది. అసలు పుదీనా పోహాకి వాడటం వల్ల ఎంత మంచి రుచి వస్తుందో, అద్భుతం అంటారు. ఆ తర్వాత తగినంత ఉప్పుని ఇప్పుడే వేసుకోవాలి. అప్పుడప్పుడు ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు, మన ఇంట్లో ఏవీ లేన లేనప్పుడు poha ఉంటే చాలండి, రకరకాల డిషెస్ తయారు చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ రెసిపీ. చెప్పాను కదా, ఏకాదశులు ఉపవాసాలు ఉన్నప్పుడు మరీ బాగుంటుంది, కడుపు నిండుతుంది, ఇమీడియట్గా మనకు శక్తి అందుతుందనమాట. poha మనము నానబెట్టుకున్నది వేసేసి బాగా గ్రీన్ కలర్ వచ్చేదాకా కొంచెం వేయించాలి. ఎక్కువ వండాల్సిన అవసరం లేదు దీన్ని. కాసేపు మూత పెట్టేసి ఒక వన్ మినిట్ దాకానే అప్పుడు తీసేసి మళ్ళీ కలపాలి. ఇంకా రెసిపీ అయిపోయినట్టే అనమాట. అడుగు మాడకుండా చూసుకోవాలి, కొంచెం మందంపాటి గిన్నె పెడితే బాగుంటుంది. ఆ తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అయితే కట్ చేసిన కూరగాయలు ఎక్కడ పోయాను అనుకుంటున్నారా? అది ఇప్పుడే ఉందండి రహస్యము. పైన కాస్త కట్ చేసిన ఉల్లిపాయలు, టొమాటోలు, ఆ తర్వాత కట్ చేసిన కొత్తిమీర, ఇంకా మన దగ్గర ఏదైనా మురుకులు లాంటివి కానీ, బూందీ లాంటివి కానీ, ఇలా మిక్సర్ లాంటివి కానీ వేసేసి సర్వ్ చేశారనుకోండి, ఆ తినేటప్పుడు పుదీనా టేస్ట్తో poha క్రంచీ క్రంచీగా సూపర్గా ఉంటుంది. చూసారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank.